22 June 2025. మా అమ్మ వరి మొలక గింజలన్నీ గిన్నెలో తీసుకొని మా నాన్నకు అందిస్తుంది. మా నాన్న మొత్తం అన్ని చల్లుతున్నారు పొలంలో చూడండి ఈ విధంగా. వరి మొలక వడ్లు బాగా మొలకెత్తాయి. మా అమ్మ అందిస్తుంటే మా నాన్నకు మా అమ్మ నాన్న చల్లుతున్నాడు నీట్గా. ప్యాకెట్ల వడ్లను నానబెట్టాము, మొలక బాగా వచ్చింది చూడండి. ఈ విధంగా 3 ప్యాకెట్ల వడ్ల మొలకలను నీట్గా చల్లుకుంటున్నాం. మా నాన్న చల్లుతున్నాడు చూడండి ఈ విధంగా. వడ్ల మొలకు చల్లుకునే పొలం మొత్తం నీట్గా రెడీ చేసుకున్నాం ఆల్రెడీ ముందు రోజే. మనం వడ్ల మొలకు చల్లేటప్పుడు పొలం చుట్టి మడిలో గలీజ్ లేకోకుండా చూసుకోవాలి, నీరు బురద లేకోకుండా చూసుకోవాలి, నీరు బాగా ఉండే విధంగా చూసుకోవాలి. Day-3వరి సాగు మొలకెత్తిన వడ్ల విత్తనాలు ఏ విధంగా చల్లుకోవాలి అనే పద్ధతిని చూడండి. ఈ విధంగా మొలకెత్తిన వడ్ల గింజల విత్తనాలు చల్లుకునే పొలంలో నీరు ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి, గలీజ్ లేకోకుండా చూసుకోవాలి, వండు లేకోకుండా చూసుకోవాలి. మనం చల్లేటప్పుడు మొలకెత్తిన విత్తనాల సంచులను తీసుకొచ్చి పొలం దగ్గర పెట్టాను. మా అమ్మ నాన్న మొత్తం నీట్గా చల్లుతున్నారు. మా అమ్మ అందిస్తుంటే మా నాన్న చల్లుతున్నాడు చూడండి ఈ విధంగా నీట్గా. ఈ సంవత్సరం ముంగారు మడి నాటుకోవడానికి బీపీటీ రకం విత్తనం వేసుకున్నాం. మీరు ఏ రకం విత్తనం వేసుకున్నారో కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. మీరు ఈ సంవత్సరం ఎన్ని ప్యాకెట్ల విత్తనాలు చల్లుకున్నారో కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. ఈ విధంగా చల్లుకున్న తర్వాత మనం పొలం చుట్టూరా చీరలు కట్టుకోవాలి, జంతువుల నుండి పక్షుల నుండి సంరక్షించుకోవాలి.